అంటే మన వ్యవహారంలో ఆ స్థితిలో నిలబడి వ్యవహరించగలిగితే విజ్ఞానంగా మారడము అది మేడం. మూడోది విషయాలలో దోష దర్శనము అది మేడం. నాయన అర్జున, ఏహి సంస్పర్శజ భోగాః దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేసు రమతే బుధః అంటాడు. ఏహి సంస్పర్శజ భోగాః, ఇవన్నీ కూడా ఇంద్రియాలతో నువ్వేదైతే ప్రపంచం నుంచి అంటుకొని ఇది సుఖము అని చెప్పి లోపల తీసుకుంటా ఉండావో ఇవన్నీ కూడా నీకు తాత్కాలికమైనటువంటి సుఖాలయ్యా. ఇవి ప్రారంభంలో ఓ రకంగా ఉన్నాయి, చివరికి ఇంకో రకంగా, ముగింపులో ఇంకొక రకంగా మారిపోతూ ఉన్నాయి. అందుకనే వీటి పట్ల తెలివి కలిగినటువంటి వాళ్ళు, బుద్ధి కలిగినటువంటి వాళ్ళు వీటిల్లో రమించాలని ఎప్పుడు అనుకోరయ్యా, వీటిని అధిగమించాలా అనుకుంటారు. అది మేడం. ఈ యొక్క మనము విషయాదులతో ఇంద్రియాలతో పొందేటువంటి సుఖము ప్రారంభంలో ఓ రకంగా ఉంది, ఇది దాంట్లో దిగిన తర్వాత ఇంకొక రకంగా మారిపోతూ ఉంది. అవునా కదా మేడం? ఒక గురువు నా ఇంట్లో ఇంటికి వచ్చినాడు. వస్తే నేనేం చేసిన, స్వామి కూర్చోండి, మా ఇంట్లో పాయసం చేసినాను, ఇది అద్భుతంగా ఉంది, ఈ పాయసం సేవించండి స్వామి అని చెప్పి తీసుకొచ్చిన. ఆయన ఏం చేసినాడు, నాయనా నేను వద్దులే, నువ్వు తాగు నాయనా పాయసము అన్నాడు. అంటే ఈడేమన్నాడు, స్వామి మీరు మా ఇంటికి వచ్చినా మీరు తాగాలంటే నేను తాగుతాను నాయనా, మళ్ళీ నువ్వు ఫస్ట్ తాగు అన్నాడు. సరే అని చెప్పి ఒక గ్లాస్ ఇచ్చినాడు. ఒక గ్లాస్ తాగినాడు, బాగుంది. రెండో గ్లాస్ తాగినాడు, నాలుగు గ్లాసులు అయిపోయినాయి, ఆరు గ్లాసులు ఇచ్చినాడు. అప్పుడు ఏమైంది, వద్దు స్వామి అన్నాడు. ఏనాయన అంటే అది చేదుగా ఉంది స్వామి అన్నాడు. కాదా నువ్వే చెప్తావు కదా, దాంట్లో బెల్లం వేసేసినాం, యాలక పుట్లు వేసినాం, అవి వేసినాం, ఇవి వేసినాం, జీడిపప్పు వేసినాం, మహారుచిగా ఉంటుందంటావు కదా నాయన, మరి నువ్వే చేదుగా ఉందంటాడవే అంటే చేదు నువ్వు కలపలే నేను కలపలే, మరి ఎట్లొచ్చింది చేదు అంటే ప్రారంభంలో ఓ రకంగా ఉంది, అది దాంట్లోకి దిగిన తర్వాత ఇంకొక రకంగా మారిపోతా ఉందయ్యా. ఇది ఏ సుఖమైనా కానీ కాక, ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. ఏ సుఖము శరీరముతో మనము ప్రపంచంలో పొందే సుఖము ఏదైనా కానీ కాక ఇది ఏ ఈ విధంగానే మారిపోతా ఉంది. ఇది మనం కృష్ణుడు మనకు చెప్పింది. ఏహి సంస్పర్శజ భోగాహ దుఃఖయోనయ ఏవతే, ఇది దుఃఖం నుంచి పుడతా ఉండవయ్యా, ఇది దుఃఖంలోకే కలిసిపోతూ ఉండయి. అందుకనే ఇది దుఃఖం నుంచి పుట్టి దుఃఖంలోకి వెళ్ళేటువంటి ఈ సుఖాల పట్ల బుద్ధి కలిగినటువంటి వాళ్ళు, తెలివి కలిగినటువంటి వాళ్ళు వీటిల్లో రమించాలా అని అనుకోరయ్యా, వీటిని అధిగమించాలా అనుకుంటారు. అధిగమించాలా అని అనుకొని ధ్యాన సాధనలో ముందుకు పోయేటువంటి వాడు బుద్ధిమంతుడు. అది మేడం, మనం బుద్ధిమంతులుగా ఉండాలా, మామూలు వీటినే కావాలని వీటితో కోరుకుంటూ ఉండాలా?
అది మేడం. అందుకనే ద్వంద్వ సహనము, అనాసక్తి, విషయాలలో దోష దర్శనము, కామక్రోధాదుల యొక్క వేగాన్ని నియంత్రించడము. ఈ యొక్క కామక్రోధాదుల యొక్క వేగాన్ని నియంత్రించడం అనేది నీకు ఈ కామం అనేటువంటిది మనసులో నిరంతరము ఒక నదికి వరద వచ్చినట్లుగా వస్తూ ఉంటుంది మేడం. నాయనా అర్జున, ఈ యొక్క కామక్రోధాదుల యొక్క వేగాన్ని మానవుడు నియంత్రించాలా. ఇది ఏ విధంగా? శక్నోతి హైవయశోడుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తస్య సుఖీ నరహ అంటాడు. ఎవడయ్యా ప్రపంచంలో సుఖవంతుడు సౌఖ్యవంతుడు అంటే ఎవడైతే శరీరం ఆరోగ్యంగా ఉన్నట్లే, మనస్సు ఉత్సాహంగా ఉన్నట్లే ఈ కామక్రోధాదుల యొక్క వేగాన్ని నియంత్రించి తనను తాను ఆత్మగా ఎవడు తెలుసుకుంటాడో, ఆత్మానందాన్ని ఎవడు పొందుతాడో వాడయ్యా సుఖవంతుడు సౌఖ్యవంతుడు. ఒక రాజ్యాన్ని పరిపాలన చేసేటువంటి రాజు సుఖంగా ఉంటాడని కానీ, కోటాను కోట్లు డబ్బు సంపాదించినటువంటి సౌఖ్యంగా వాడు సౌఖ్యంగా ఉంటాడని కానీ ఎక్కడ భగవద్గీతలో చెప్పలేదు సార్. శరీరం ఆరోగ్యంగా ఉన్నట్లే, మనస్సు ఉత్సాహంగా ఉన్నట్లే ఈ మనసులో కలిగేటువంటి కోరికలు ప్రతి కోరికలను తీర్చుకుంటూ ఎవడైతే పోతా ఉంటాడో వాడు ఎప్పటికీ కూడా సుఖాన్ని సౌఖాన్ని పొందనే లేడన్నాడు. నిరంతరము ఏదో కోరిక కలుగుతూ ఉంటుంది మనసులో, కానీ ఈ కలిగేటువంటి కామ క్రోధాదుల యొక్క వేగాన్ని ఎవడైతే నియంత్రించి తనను తాను ఆత్మగా ఎవడైతే తెలుసుకోగలుగుతాడో దాని నుంచి విడిపడి వాడయ్యా సుఖవంతుడు సౌఖ్యవంతుడు. మిగతా వాని సుఖం వచ్చేది నాకు అవకాశం లేదన్నాడు మేడం. అందుకనే నాయన అర్జున, ఏ మానవునికైనా కానీ కాక ఈ యొక్క మనసులో కామక్రోధాలు అనేటువంటి ఒక నదికి వరద వచ్చినట్లుగా అవి వస్తాయివయ్యా. కానీ సామాన్య మానవులు ఆ వరదలో నదిలో కొట్టుకొని పోయేటువంటి చిన్న చిన్న చేపల మాదిరిగా దాటి మాదిరిగా పోతారు. కానీ ఒక ధ్యానము చేసేటువంటి ధ్యాని ఆ వేగానికి ఎదురు నిలబడతాడు, వాడు ఎదురు ఇస్తాడయ్యా, దాన్ని అధిగమించగలుగుతాడు. అందుకే ధ్యాని తిమింగలం లాంటి వాడు. ఆ నది వేగానికి తిమింగలము ఎదురెక్కుతుంది మేడం. మామూలు సామాన్యమైనటువంటి చిన్న చిన్న ఈ యొక్క చేపలు ఇవన్నీ కూడా కొట్టకపోతాయి, ఆతడికి ఇతడికి తొలగి కొట్టకపోతాయి. కానీ ఒక ధ్యాన సాధన చేసేటువంటి ధ్యాని ఒక తిమింగలములాగా ఈ యొక్క మనసులో కలిగేటువంటి ఈ కామక్రోధాదుల యొక్క వేగాన్ని నియంత్రించి దాని నుంచి తన్ను తాను విడదీసుకొని నేను శరీరము కాదు, నేను ఆత్మస్వరూపము అని చెప్పి వాడు తెలుసుకోగలుగుతాడు. అందుకే వాడే సుఖవంతుడు, సౌఖ్యవంతుడు కాగలుగుతాడయ్యా అర్జున. అది మేడం ద్వంద్వ సహనము, అనాసక్తి, విషయాలలో దోష దర్శనము, కామక్రోధాదుల యొక్క వేగాన్ని నియంత్రించడం ఈ సాధనలో మేడం. ఇది ఎవరు చెప్పినాడు? కర్మను చేస్తూ కర్మను యోగంగా మార్చుకొని తను ఆత్మ జ్ఞానం వైపు ప్రయాణించి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందేటువంటి సామాన్య మానవులకు, సంసారాదుల్లో చరించేటువంటి వాళ్ళకు మేడం చెప్పిండేది ఇది. కానీ ఇది చెప్పినా కానీ ఈ యొక్క ప్రతి శ్లోకంలోనూ ధ్యానం నడకే నడిపిస్తా పోతాడు. ఎవరికి సాధ్యమవుతుంది ఇది? ఇది బహిరంగ సాధన, ఆసక్తి లేకోకుండా కర్మాచరణలో ఉండడం బహిరంగం, దీనికి బలాన్ని ఇచ్చేటువంటిది. ఆ రకంగా మానవుడు బయట ఆ కర్మాచరణలో నిలబడేదానికి ఆ యొక్క హేతువయ్యేటటువంటిది ఏదంటే ధ్యాన సాధన. ఇది అంతరంగ సాధన. ఈ సాధన ఖచ్చితంగా ఉండాలి మేడం, ఉంటేనే జరుగుతుంది. ఇప్పుడు ఒక పుండు లేసింది, దానికి పొక్కు కట్టింది. ఈ పొక్కు కట్టింది అని చెప్పి మనం వెంటనే పీకేసి మనకో అదేమవుతుంది? పుండు పోయి పెద్ద పుండు అవుతుంది. అట్లా కాకోకుండా ఆ పొక్కు అదంతకదే రాలిపోయేటట్లు చేయాలా. మనం కూడా ఈ కర్మాచరణలో ఉండేటువంటి వాళ్ళం కర్మలు వదలకూడదు. వదిలితే ఎక్కడికి పోలేం. కర్మల్లో ఉంటూ దాంతో నేర్చుకుంటూ అదంతకదే ఆ కర్మల యొక్క సాంగత్యం మన నుంచి తొలగి మనకు అధిగమించేలాగా మనం చేయాలా. ఏ రకంగా చేస్తే అవుతుంది? పుండు కదా పైన మందు పూస్తాం మేడం, బయట డాక్టర్ దగ్గరికి పోతే బయట ఆ పైన ఆయింట్మెంట్ రాయిస్తాడు. ఆయింట్మెంట్ రాయిస్తేనే అయిపోతుందా? లోపలికి మాత్రలు ఇస్తాడు. అంటే లోపలికి మాత్రలు వేయడం ద్వారా లోపల నుంచి మందు పనిచేసేట్టుగా చేసి, పైన పూతి ఇవ్వడం ద్వారా పైనుంచి పనిచేసేట్టుగా చేసి ఆ పొక్కు అదంతకదే రాలిపోయేటట్లుగా డాక్టర్ ఎట్లా చేస్తాడో అదే విధంగానే మానవుడు కర్మాచరణలో ఉండేటువంటి మానవుడు కర్మ లంపటంలో తగులుకోకుండా తను ఆత్మజ్ఞానాన్ని పొందాలంటే లోపల నుంచి పనిచేసేటువంటిది ధ్యాన సాధన, బయట పనిచేసేటువంటిది అనాసక్తి. నువ్వు కర్మలలో ఆసక్తి లేకుండా కర్మాచరణలో ఉండాల, కేవలం కర్తవ్యం ఒకటి ఉండాలంతే. నాకు ఇది కావాలా అది కావాలా, ఇదే సుఖము, ఈ దుఃఖము వస్తే నేను తట్టుకోలేను అనేటువంటి భావాన్ని నువ్వు తొలగించుకోవాలా. కేవలం కర్మ చేయాలా కానీ కర్తవ్యం మాత్రం ఉండాలా. అది మేడం. ఇప్పుడు ఎన్ని అయిపోయినా మేడం? నాలుగు. ఏమి నాలుగు? ద్వంద్వ సహనము, అనాసక్తి, విషయాదులలో దోష దర్శనము, కామక్రోధాదుల యొక్క వేగాన్ని నియంత్రించడము, నాలుగైనాయి. ఐదోది ఆత్మనిష్ట. ఇది ఆత్మనిష్ట చెప్పాలి. ఇది కే మొత్తం అంతా ధ్యానమే మేడం. దీనికి లాస్ట్ ఆత్మనిష్టకు వచ్చేళ్ళకే ఈ ఆత్మనిష్ట అనేటువంటి బేస్తోనే ఈ యొక్క కర్మాచరణ అనేటువంటిది మానవుడు నిలబడి కేవలం కర్తవ్యంగా వాటిలో ఉంటూ ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు అనేటువంటి విధంగా ఈ ఐదో శ్లోకంలో ఆత్మనిష్ట అనేటువంటి శ్లోకంలో అంతఃసుఖ అంతరారామ అంతర్జ్యోతిరేవస సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోది గచ్చతి అంటాడు మేడం. అంతఃసుఖ ఏ మానవుడైతే నిరంతరం బయట వెతికే సుఖాన్ని వెతికేటువంటి మానవుడు బయట వెతకడం కాకోకుండా లోపల వెతకడం అనేటువంటి ధ్యాన సాధనకు ఉపక్రమించాలయ్యా అన్నాడు. అందుకే అంతఃసుఖ. రెండోది అంతరారామ, అంతరంగమునందే విహరించల్లా. మనం ఏమనుకుంటాం మేడం, ఎప్పుడు బయట విహరించడమే, అవి బాగుండాయి ఇవి బాగుండాయి, ఆ జలపాతం బాగుంది, ఈ పార్కు బాగుంది, బయట విహరించడం కాదు మేడం, లోపల ధ్యానానుభవంలోను విహరించల్లా. అందుకే అంతఃసుఖ అంతరారామ. ఈ యొక్క ధ్యానానుభవాలను ఒకరినొకరు పంచుకుంటూ ఆ ధ్యానానుభవాల్లో మనం విహరించల్లా. ఆ పంచుకునేటువంటి అవకాశము అద్భుతంగా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో గురువు గారి ద్వారా మనకు లభించింది మేడం. ఇది మంచి సువర్ణ అవకాశం అండి అట్లా. అందుకనే అతి సామాన్యులు కూడా మాస్టర్లుగా ఎదగలుగుతూ ఉన్నారు. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఇదే, అంతఃసుఖ, లోపల అంతరంగంలో సుఖాన్ని వెతికేటటువంటి ధ్యానం చేయడము, ఆ అనుభవాలను ఒకరినొకరు పంచుకుంటూ పది మందికి పంచుతూ వెళ్ళడము, అంతరారామ. చివరిది అంతర్జ్యోతిరేవసహ, తాను తానుగా మిగిలిపోవడము అంతర్జ్యోతిస్సుగా. వాడు సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోది గచ్చతి, వాడయ్యా అసలైనటువంటి యోగి. ఏ యొక్క కార్యక్రమాన్నైనా యోగంగా మార్చుకోగలిగినటువంటి సిద్ధపురుషుడు వాడే యోగి, వాడేనయ్యా, వాడే అసలైనటువంటి యోగి. వాడు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతాడయ్యా, బ్రహ్మభూతుడై బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. ఎవరైనా కానీ కాక ఇప్పుడు కర్మయోగము అంటారు మేడం, భక్తి యోగము అంటారు, జ్ఞాన యోగము అంటారు. ఇవన్నీ కూడా యోగంగా మారల్లా అంటే ఎవడు యోగి? ఎవడు అంతఃసుఖ అంతరారామ అంతర్జ్యోతిరేవసహ అన్నటువంటి విధంగా ఇన్నరగా ధ్యాన సాధనలో తన వైపు తను ఎవడైతే ప్రయాణించగలుగుతున్నాడో వాడే ఈ బయట వాటినన్నింటినీ కూడా యోగంగా మార్చుకుంటా ఉన్నాడు. వాడు బ్రహ్మ సాక్షాత్కారాన్ని, బ్రహ్మభూతుడై బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతూ ఉన్నాడయ్యా. వాడు దేవాలయానికి పోయినంత మాత్రం చేత భక్తుడు కాదు. వాడు ఏం కావాలా? ధ్యానము కావాలా. ఏమి ధ్యానము? అంతఃసుఖ, లోపల వెతకడము, బయట వెతకడం కాదు. దేవాలయానికి పోతాం, ఏమా మంగళారతి ఇచ్చా, నాకు ఫస్ట్ మొక్కుంది, నాకు మంగళారతి తెలియదు, నాకు షటారు పెట్టలేదు, ఆయనకు పెట్టినాయి. బయట వెతుకోవడం కాదయా, అంతఃసుఖ. కర్మ చేస్తాడము, కర్మలు చేస్తా ఉన్నాం, ఏదన్నా రాని అది ప్రసాదంగా స్వీకరించల్లా. ఒక దేవాలయం లేకపోతే ఏ విధంగా ఇచ్చేటువంటి ఆ భగవత్ ప్రసాదాన్ని ఏదైనా కానీ ప్రసాదంగా ఏ విధంగా స్వీకరిస్తామో ఆ విధంగా మనం ప్రసాదంగా స్వీకరించినప్పుడు మాత్రమే మనము దాని నుంచి ఎదగలుగుతాము. ఎట్లా ఎప్పుడు స్వీకరించగలుగుతాం ప్రసాదంగా? లోపలికి ఎప్పుడైతే మల్లుతాడో బయట వాటిని వదిలి అప్పుడు మాత్రమే వాడు ప్రసాదంగా స్వీకరించగలుగుతాడు.
అందుకే భక్తి భక్తి యోగంగా మారాలన్నా, చేసేటువంటి కర్మ కర్మ యోగంగా మారాలన్నా, జ్ఞానము ఇప్పుడు జ్ఞానం చెప్తా ఉండడం, మనం వింటా ఉండడం, ఇది యోగంగా మారాలన్నా ముఖ్యంగా ఈ సాధన ముఖ్యంగా ఉండాలయ్యా నాయన అర్జున. అంతఃసుఖ అంతరారామ అంతర్జ్యోతిరేవ సహా. లోపల సుఖాన్ని వాడు పట్టుకోవాలా, బయట సుఖం కాదయ్యా, లోపలుంది సుఖం. అది ఏ కారణము లేకోకుండా అనంతంగా ఒక ఊట మాదిరిగా నీలో వస్తూ ఉంది. ఒక్కసారి నీవు నీ నుంచి నువ్వు విడదీసుకొని శరీరం నుంచి ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకోగలిగితే అది నీకు అర్థమవుతుంది నాయన అర్జున, ధ్యాన సాధన ద్వారా. అంతర్జ్యోతిరేవ సాధన, నీవు నీవుగా నువ్వు ఎప్పుడైతే మిగలగలుగుతావో అప్పుడు నీవు దేన్నైనా యోగంగా మార్చుకునేటువంటి స్థితి నువ్వు కాగలుగుతా ఉండవయ్యా. అప్పుడు నీవు బ్రహ్మ సాక్షాత్కారాన్ని, బ్రహ్మభూతుడై బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతా ఉండవయ్యా అని అద్భుతంగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఐదు రకాలైనటువంటి సాధనలు చెప్పినాడు మేడం. అందుకే నాయన అర్జున, ఈ రకంగా ఐదు సాధనల్లో కర్మాచరణలో ఉంటూ ఈ శ్లోకం, ఇన్ని శ్లోకాలు అవసరం లేదు, ఒక్క శ్లోకం మనం కరెక్ట్ పట్టుకునే చాలు. అది భగవద్గీత గొప్పతనం మేడం. ఒక్క శ్లోకంలో ఒక్క లైన్ మనకు పూర్ణంగా అర్థమైనా మనకు ఎంతో గొప్ప ప్రయోజనం ఉంటుంది మేడం. ఎందుకంటే మనం చేసేటువంటి ధ్యాన సాధన, మనకు గురువుగారు ఇచ్చినటువంటి ఈ విధానానికి అద్భుతమైనటువంటి ప్రామాణిక గ్రంథము భగవద్గీత. అందుకే అది భగవద్గీత యోగ శాస్త్రము అంటారు అది మేడం. అందుకే నాయన అర్జున, ఈ రకమైనటువంటి విధంగా ఎవడైతే బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతాడో లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ క్షీణ కల్మషాః చిన్నద్వైతాః యథాత్మానః సర్వభూత హితే రతాః. అహింసావాది. ఇప్పుడు అహింస ర్యాలీ చేసినాం మేడం. ఎవరు మేడం అహింసావాది తెలుసునా? సర్వభూత హితే రతాః, సృష్టిలో ఉండేటువంటి సమస్త భూతజాలముల పట్ల హితకరంగా ఎవడైతే ఉంటాడో వాడయ్యా అసలైనటువంటి అహింసవాది. ఆ అసలైనటువంటి అహింసావాది కావాలంటే ఏం చేయాలా? బ్రహ్మ నిర్వాణం. అందుకే లభంతే బ్రహ్మ నిర్వాణం. ఎవడైతే బ్రహ్మ సాక్షాత్కారాన్ని ఈ విధంగా పొందుతాడో వాడు ఒకటోది మేడం ఋషయ, వాడు దర్శిస్తాడయ్యా అన్నాడు. ఏం మేడం దర్శించడం అంటే? ఇప్పుడు చూస్తాం కదా మేడం సార్, ఇదంతా దర్శించడమే కదా, ఇది కేవలం చూడడము. ఇది ఎట్లా చూస్తాడో తెలుసునా? మనసు నుంచి చూస్తూ ఉంటాము. నాకు తప్పెట్లు కొడతారా లేదా, నాకు ఇవన్నీ అయిపోతే పూలారాలు వేస్తారా లేదా, వీళ్ళు ఏమనుకుంటారో, ఇది ఏమనుకుంటారేమో, ఇది మనసు నుంచి చూడడము. ఇది కాదు మేడం, ఇది ఈ చూడడం చూడడం ఇది చూడడం అంటారు. దర్శనం అంటే ఏం తెలుసునా? తన మనసులో కలిగే ఆలోచనలు మనము మేల్కొని చూస్తే అది దర్శనము. ఇది ఎవరికి వస్తుంది? బ్రహ్మ నిర్వాణం వైపు ఎవడైతే సాధనలో ముందుకు వెళ్ళగలుగుతాడో వాడు మొట్టమొదటి మెటికి ఏం తెలిసినా ఋషయ. వాడు తన మనసులో కలిగే ఆలోచనలు వాడు చూస్తాడయా, వాడు బయట చూడడం కాదు. అందుకే ధ్యానంలో ఏం చెప్తాడు? కళ్ళు మూసుకోవయా, కాళ్ళు కట్టేసుకోవయా, లోపల నీ మనసును నువ్వు చూడవయ్యా.
ఈ విధంగా ఎప్పుడైతే మన మనసులో కలిగే ఆలోచనలు మనమే లోపల మేల్కొని చూసేది మొదలవుతుందో అప్పుడు ఏమవుతుంది? రెండోది క్షీణ కల్మషాహ, అన్ని పాపాలు దూరం కావడం ప్రారంభమవుతాయి. ఇప్పుడు తిరిగి వాడు పాపం చేయడు, ఎందుకంటే వాని మనసులో కలిగే ఆలోచనలే వాడు చూస్తాడు కాబట్టి, అరే రే ఇది తప్పు ఆలోచన వస్తుంది, ఈ విధంగా చేసేది తప్పు కదా, ఇది చేయకూడదు అని చెప్పి ఆడేవాడు మార్చుకుంటాడు, తప్పు చేయడు. వెనకలు చేసిండేటువంటి తప్పుల ఫలాలన్నీ కూడా ఆ పాపం ఏదైతే ఉందో అదంతా పోవడం ప్రారంభమవుతుందయ్యా అర్జున. క్షీణ కల్మషాహ. రెండోది చిన్నద్వైతాహ, అన్ని సంశయాలు మనకి తీరిపోతాయి అయ్యా అన్నాడు. అన్ని సంశయాలు. యథాత్మానః, వాని శరీరం కానీ ఇంద్రియాలు కానీ పూర్ణంగా వాని అధీనమైపోతుందయ్యా. ఇప్పుడు మన ఇంద్రియాలు మన ఆధీనంలో ఉన్నాయి మేడం. యాదన కనపడితే చాలు పరుగులు పెట్టడము, దాంతో ఇరుక్కోవడం. ఇప్పుడు ఇటు వచ్చి కూర్చున్నాము ధ్యానానికని, మనం ఏడైతే శరీరంలో ఇటు కూర్చున్నామో మన మనసు ఆడే ఉందా? లేదు. ఎప్పుడు ఎన్ని గంటలకు ఇడిచిపెడతాడేమో, మాకు అన్నం ఆకలి అవుతుంది, ఇది ఒంటి గంట అయ్యే వరకు ఇడిచిపెట్టలేదు, లేదు, ఇంకా చాలా మంది మాట్లాడాలా. మన ఈడుకు శరీరం ఉంది, మనసు ఆలోచనతో మనం ఏడున్నట్లు మేడం, మనం ఆడున్నట్లు కానీ ఈడున్నట్లు కాదు. అందుకని యథాత్మానః, వాడు మనసు కానీ శరీరం కానీ పూర్ణంగా వాడి చెప్పు చేతుల్లోకి వస్తాయి. వాడు కూర్చోమనితో కూర్చుంటుంది మనసు. బ్రహ్మ నిర్వాణం వైపు ఎవడైతే ధ్యాన సాధనలో వాడు ప్రయాణమవుతాడో వాడు లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ క్షీణ కల్మషాః చిన్న ద్వైతాః యథాత్మానః, ఇంద్రియాలు మనసు వాని అధీనమవుతాయా. వాడు సర్వభూత హితే రతాః, వాడు సమస్త భూత జాలముల పట్ల హితకరంగా ఉంటాడయ్యా. ఎందుకు తెలిసిన తనలో ఆత్మస్వరూపాన్ని ఎంతెంతగా అనుభూతి చెందగలుగుతాడో, బ్రహ్మంగా తను తాను ఎప్పుడైతే తెలుసుకోగలుగుతాడో, అందరిలోనూ ఉండేటువంటి అదే బ్రహ్మం అనేటువంటి దృష్టి వాడు చూడగలుగుతాడు. దృష్టేత్ జ్ఞానమయం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్ అంటాడు మేడం. మనము జ్ఞానం నుంచి ఎప్పుడైతే దృష్టి చూడడం మొదలు పెడతామో జగత్తంతా బ్రహ్మమయంగా సాక్షాత్కారం అవుతుంది. ఇప్పుడు మనకు అట్లా కనపడదు మేడం. మనం ఏదో అడిగినప్పుడు ఏదో పదివేలు ఏవో అంటే సీనా ఇస్తే మంచోడే, ఎవడు మళ్ళీ అడిగినప్పుడు ఉండో లేక లేదా అంటే ఎవరు ఈయన ఈయనప్పుడు నాకు వెంటనే మారిపోతుంది. అంటే మనకు అనుకూలమైనటువంటి వాళ్ళ పట్ల ఇష్టము, రోంత ప్రతికూలమైనటువంటి వాటి పట్ల వెంటనే మనకు వ్యతిరేకత అనేటువంటిది మొదలవుతుంది. అది మేడం ఈ రకంగా ఉంటుంది. అందుకే నాయన అర్జున, లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ చిన్న కల్మషాః చిన్న ద్వైతాః యథాత్మానః. శరీరము ఇంద్రియాలు వాని అధీనమైపోతాయి. ఎందుకు? వాడు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు కాబట్టి. కానీ ఈ రకంగా ధ్యాన పరంగా జరిగితే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అట్లా కాకుండా నేను బయట మార్చుకుంటాను అంటే బయట మార్చుకోలేడయ్యా అన్నాడు. బయట మార్చుకోవడం తాత్కాలికమే.
కొంతమంది విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే అంటాడు. కొంతమంది ఏదో మార్చుకోవడం ద్వారా నేను ఏదో పొందుతానన్నటువంటి విధంగా బయట ఆహారాన్ని వదిలేటువంటి జీవులు వాళ్ళ ఆహారాన్ని మాత్రం వదులుతూ ఉండరు, కానీ లోపల దానికి సంబంధించినటువంటి మనసులో ఉండేటువంటి రుచిని మాత్రం వాళ్ళు వదలలేకుండా ఉండారయ్యా. అటువంటి వాడు స్థితప్రజ్ఞుడిగా చెప్పేదానికి అవకాశం లేదయ్యా, వాడు ఆత్మజ్ఞానాన్ని పొందేదానికి అవకాశం లేదన్నాడు. ఎవడైతే బయట ఆహారంతో పాటు కాక పరాన్ని దర్శించడం ద్వారా బయట ఆహారాన్ని లోపల ఉండేటువంటి రుచిని కూడా సమూలంగా ఎవడైతే వదలగలుగుతా ఉన్నాడో వాడు స్థితప్రజ్ఞుడిగా చెప్పబడతా ఉన్నాడయా, వాడు ఆత్మజ్ఞానవంతుడైతా ఉన్నాడు. ఇప్పుడు మనం బయట మేడం కనపడదు కాబట్టి ఇది వెంటనే వదలగలుగుతాం, ఇదే ఈజీ కదా అనుకుంటాం, అయినా లోపల మనసులో ఉంటుంది. ఇప్పుడు షుగర్ ఉంటుంది మేడం ఎవరికన్నా, వాళ్ళు ఎట్లుంటారంటే ఏమి తింటారు తూకమేసినట్లుంటుంది. పొద్దున్నే ఒక చిన్న ఒక దోశ, మధ్యాహ్నం ఇంత అన్నము, ఈ రకంగా ఉంటుంది. ఏది బయట ఉన్నా కూడా వాడు ఏది కూడా బాగా ఎంచి తీసుకున్నట్లుంటుంది. బాగా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాడు అబ్బా వీడు, ఎంత అద్భుతంగా ఉన్నాడు, ఎంత స్థితప్రజ్ఞుడు అనేదానికి అవుతుందా? రోగం ఉండి కూడా వాడు అన్నీ ఇడిచిపెడతానాడయ్యా, బయట ముట్టుకోకుండా ఉన్నాడు, మళ్ళీ వాడిని స్థితప్రజ్ఞుడు అంటామా అంటే అట్లా కాదయ్యా, మనసులో కోరిక ఉంటుంది, నాయటవన షుగర్ ఉంటుంది. ఆడ జిలేబీ పల్లెం నుండే పెట్టింటాడు, వాడు ఏమనుకుంటాడంటే ఈ షుగర్ వచ్చి వచ్చింది, ఇది లేకుండా పోతే పల్లెం పల్లెం తినేసింది అనుకుంటాడు. లోపలేమో కోరికుంది, బయట మాత్రం వాడు బాంధంగా వదులుతున్నాడు. వీడు ఎక్కడికి పోలేడయ్యా అంటే బయట కనపడితే కాబట్టి బయటే మార్చుకోవాలా ఏదో పొందాలనే మానవుని ఆలోచన ఉంటుంది. కానీ ధ్యాన సాధన కళ్ళు మూసుకొని చేయవయ్యా. చేయడం ఎప్పుడైతే నువ్వు లోపల ఉండేటువంటి ఇహంగా కూడా పరాన్ని ఎప్పుడైతే దర్శించగలుగుతావో బయట ఆహారమే కాదయ్యా, లోపల దాని పట్ల ఉండేటువంటి రుచిని కూడా సమూలంగా వదలగలుగుతాడయ్యా. వాడు స్థితప్రజ్ఞుడిగా చెప్పు. ఓకే మేడం, టైం అయింది, అంతా రెండు నిమిషాలు కళ్ళు మూసుకుందాం మేడం. అంత ఓకారం పలకండి మేడం. గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురు.
దివ్యాత్మ స్వరూపులైన ధ్యానులందరికీ, అలాగే మనకి ధ్యాన విత్తనం ఇచ్చినటువంటి గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, యోగేశ్వరేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు బుద్ధ భగవానునికి, ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి కాట్నే కాలువ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లందరికీ కూడా కృతజ్ఞతా వందనాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. స్వస్తి.
ఎంతో చక్కగా భగవద్గీత కార్యక్రమాన్ని ధ్యానం గురించి, జ్ఞానం గురించి, ధర్మం గురించి ఎంతో దాంట్లో అర్థాలను ఎంతో విపులంగా వివరించిన శ్రీ డిటి వెంకటేష్ సారికి మరొకసారి శతకోటి వందనాలు చెప్పుకుంటూ ఒకసారి గట్టిగా క్లాస్ కొడదాం. ఈ మహానుభావుని గురించి చెప్పడం అంటే ఈ రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, సంవత్సరం కాదు, ఏళ్ళ తరబడైనా చెప్పుకోవచ్చు, అంతుంది. సార్ బుక్కు చూడుకోకుండా అనాత్కలంగా చెప్తున్నా అంటే దానికి కారణం సార్ ఎంతసేపు ధ్యానం చేస్తాడు అనుకుంటే ఎనిమిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు కూడా కూర్చుంటాడు. ఆ మహానుభావునికి ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. ఫస్ట్ నేను సార్ రుద్రంపేటలో నాలుగో భగవద్గీత, ఐదో భగవద్గీత నేను ముప్పై మూడు పల్లెల్లో చేసినాను. కనీసం సారు ముప్పై పల్లెలకు వచ్చినాడు. నేను ఎక్కడ పెట్టినా కాసేపల్లి అనంతపురం నుంచి నలభై నాలుగు కిలోమీటర్లు. సారు ధర్మారం నుంచి రావాలంటే కనీసం అంటే ఎనభై తొంభై కిలోమీటర్ వస్తుంది. పోవాలన్నా రావాలన్నా నూట ఎనభై కిలోమీటర్ రోజు వచ్చి పోవాల. కానీ నువ్వు ఎక్కడ పెట్టినా కూడా సీనా నేను వస్తా అంటాడు. కానీ రాష్ట్రాల వరకు పోలే, కానీ రాష్ట్రాల వరకు పోయినా వస్తాడు, దేశాల వరకు పోయినా కూడా నేను పోవాలంతే, నేమే పెట్టాలా. మహానుభావుడు సిద్ధంగా ఉన్నాడు రావడానికి. ఈ మహానుభావునికి ఒకసారి గట్టే క్లాస్ కొడదాం శ్రీ డిటి వెంకటేష్ సార్కి. మనకెంతో అద్భుతంగా ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు మాస్టర్స్. కాట్నేకలు కానీ చుట్టుపక్కల పల్లెలు కానీ సేవ ఎక్కడున్నా కూడా ధ్యాన సేవే దైవ సేవ. ఎవరి కోసం చేసుకున్నారంటే సేవ మీ ఆత్మ ఎదుగుదల కోసమే. ఎవరి సేవ ఎవరి కోసం మీరు చేయాలి మేడం. వాళ్ళు చేస్తున్నారంటే మనం చేసుకున్నాం అనేది కాదు, మన ఆత్మ అభివృద్ధి కోసం మనం చేయాలి. వాళ్ళు చూస్తున్నారు మనం చేద్దాము అంటే కాదు, నీ ఆత్మ అభివృద్ధి కోసం నువ్వు చేయాలి. ఎంత సాధన చేసుకుంటే అంత అద్భుతంగా జీవించగలుగుతావు. ఆత్మ అభివృద్ధి అనేది అవుతుంది. కాట్నేకాలు మాస్టర్స్ కూడా ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. శేఖర్ సార్ రావాలి స్టేజ్ పైకి. ఈ మహానుభావునికి ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. శేఖర్ సార్ స్టేజ్ పైకి రావాలి.